Hi friends, welcome to Kiriti's Gallery. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ముందుగా అందరికీ చాలా చాలా thanks, ఎందుకంటే మన ఛానల్ ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే రీచ్ అయింది. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎయిటీ పర్సెంట్ వరకు చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తున్న వాళ్ళు కూడా చాలా చాలా thanks ఇంత ఇలా సపోర్ట్ చేస్తున్నందుకు. ఈరోజు అయితే మేము ఇంకా ఊర్లోనే ఉన్నాం కదా, ఊర్లో ఈరోజు ఇంకొక ఈరోజు అయితే వెజ్ కర్రీ చేస్తుంది మా అమ్మ. వెజ్ కర్రీ ఇది ఏంటంటే బీరకాయ శనగపప్పు కర్రీ. చాలామంది వంకాయ శనగపప్పు చేస్తారు, కానీ బీరకాయలో కూడా ఈ కాంబినేషన్ చాలా బాగుంది అనేసి చేస్తుందన్నమాట ఈ మధ్యనే. అందుకు మీకు ఈ రెసిపీ అయితే చూపిస్తున్నాను. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్, చాలా తక్కువ టైంలో అయిపోతుందన్నమాట. మనకు బీరకాయ మామూలుగా ఫ్రై చేసుకున్న అలాగే ఇగురు పెట్టుకున్న ఎక్కువ అవ్వదు కదా, ఇలా కొంచెం కలిపి ఏదైనా వేసుకుని చేసుకుంటే చాలా బాగుంటుంది. అందులోనూ శనగపప్పు వేసిన కర్రీ ఏదైనా ఇలా పప్పు పప్పులా ఉన్న కర్రీ తింటే కొంచెం మటన్ తిన్న ఫీలింగ్లో అలా మసాలా వేస్తాం కదా, ఆ ఫీలింగ్ వస్తుంది. మీరు ఒక్కసారి ట్రై చేయండి. ముందుగా అయితే ఏం లేదు, ప్యాన్లో కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసి ఆనియన్స్, చిల్లీ, టమాటో ఒక టమాటో అయితే యాడ్ చేసి బాగా మగ్గబెట్టుకోవాలి. తర్వాత ఇందులోనే బీరకాయలు కూడా వేసి కొంచెం సాల్ట్, ఇక్కడ కల్లుప్పే వాడతారన్నమాట, కల్లుప్పు వేసి బీరకాయ మగ్గే వరకు అలాగే ఉడికించుకోవాలి. బీరకాయ మగ్గిన తర్వాత ఇందులోనే శనగపప్పు, కొంచెం ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక్కసారి కలుపుకొని మూత పెట్టేసుకోవాలన్నమాట. ఇంకా ఆ బీరకాయలో ఉండే వాటర్కి ఈ శనగపప్పు అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన లేకుండా బాగా అయితే కుక్ అయిపోద్ది. ముందుగా నేను మూత పెట్టిన వీడియో క్లిప్పింగ్ అయితే తీయలేదన్నమాట. మాకు ఇక్కడ పసుపు వేయడం అంత తక్కువ, ఎందుకంటే ఎండుమిర్చి ఆడినప్పుడు మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను పసుపు కమ్ములు వేస్తారు, అందుకని పసుపు అంత తక్కువ. నాకు ఇక్కడ ఆడించిన కారం ఇచ్చినా కూడా ఏంటో పసుపు కమ్ములు పసుపు వేయడం చాలా అలవాటు, అందుకు కంపల్సరీ పసుపు అయితే వేస్తాను. ఇప్పుడు చూడండి, ఒకసారి మూత తీసిన తర్వాత ఇలా శనగపప్పు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మగ్గిపోయి పచ్చివాసన లేకుండా ఉన్నప్పుడు ఇందులో ఒక spoon chilli, red chilli powder, అలాగే ఇంకా గరం మసాలా అన్నమాట. మనం ఎప్పుడైనా ఇలా కర్రీలు చేసుకున్నప్పుడు ఏ కర్రీ అయినా సరే మన home made garam masala use చేయండి, ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. బయటది వాళ్ళు ఏయో యాడ్ చేసి టేస్ట్ రావడానికి చేస్తారు, కానీ దానివల్ల హెల్త్ ఇష్యూసే తప్ప టేస్ట్ ఉన్నా కూడా అంత మంచిగా అనిపించదు. మన ఇంట్లో చేసుకున్నది అయితే బాగుంటుంది కదా. ప్రతి ఒక్కరూ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ మసాలా కూడా ఇంట్లో చేసిందే ప్రిఫర్ చేయండి. ఇప్పుడైతే ఒక టీ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకుని ఇంకంతే. అంటే మనం ముందుగా బీరకాయ త్వరగా కుక్ అయిపోద్ది, శనగపప్పు కూడా నానబెట్టిందే కదా, ఒక చిన్న కప్పు శనగపప్పు మాట టీ గ్లాస్ తీసుకుని నానబెట్టుకుంది ఒక గంట ముందు, అంతే. అది వేయడం వల్ల అది కూడా త్వరగా కుక్ అయిపోయింది. ఒక టీ గ్లాస్ వాటర్ అయితే సరిపోద్ది. ఇంకా దగ్గరకు వచ్చే వరకు కుక్ చేసుకుంటే సరిపోద్ది. ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుని ఇక్కడ వాళ్ళు అంటే ఎప్పటి నుంచి ఎక్స్పీరియన్స్ కాబట్టి మా అమ్మ వాళ్ళు వేసింది ఇంకా సరిపోద్ది, ఇంకా అంత వేయక్కర్లేదు అనమాట. అంతే, ఒకసారి దగ్గరికి వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసుకుంటే సరిపోద్ది. ఇది ఇక్కడ అందరూ మాకైతే రైసే తింటారు ప్రొద్దుట సాయంత్రం, అందుకని రైస్ కాంబ కాంబినేషన్లోకే తిన్నాము. వీడియో ఇక్కడతో కంప్లీట్ అయింది. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to Kiriti's Gallery. Thank you for watching. మీకు ఏదైనా వంటలు కావాలంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.